పినపాక నియోజకవర్గం నెల్లిపాక గ్రామంలోని శ్రీ రామా కాటన్ జిన్నింగ్ మిల్లును ఆదివారం ఉదయం పది గంటలకు పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్ చేతుల మీదుగా పత్తి కొనుగోలు కేంద్రాన్ని సీసీఐ ప్రారంభించారు. వారు మాట్లాడుతూ రైతులు పత్తిని పండించుటకు ఆరు కాలాలు కష్టపడి పండిస్తున్నారు అని, పత్తికి ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇస్తుందని అన్నారు. శ్రీరామ కాటన్ జిన్నింగ్ మిల్లు రైతులకు అందుబాటులో ఉండటం ఒక వరం లాంటిది అని, రైతులు ఇబ్బందులు పడకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా నెల్లిపాక వచ్చి రైతులు అమ్ముకొనుటకు అందుబాటులో ఉంది. ఈ పత్తి కొనుగోలు కేంద్రం ఉండటం రైతులకు కష్టాలు తీరుతున్నాయని ఎంతో సంతోషాన్ని ఆనందం వ్యక్తపరుస్తున్నారు ప్రజలు.
మూలము పత్తి వర్షం లేకపోతే.
శాతంతో పత్తి నల్లగా కూడా ఉండే సందర్భం ఉంది ఈ సంవత్సరం. అలాంటివన్నీ కొన్ని గమనించి పరిగణలోకి తీసుకుని రైతుల నష్టాల నుంచి గట్టెక్కించే ప్రయత్నం చేస్తానని, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే రైతులతోటి కపాసా చేశారన్నారు. ఆ కపాసా లేని సెల్ ఫోన్ లేని రైతులు కూడా ఉన్నారండి ఇక్కడ. కొంతమంది మన గిరిజన గ్రామాల నుంచి కావచ్చు, సరౌండింగ్ గ్రామాల్లో ఫోన్ ఆపరేటింగ్ ఫోన్ మాట్లాడలేని.
ఒక్కొక్క రైతుని నాలుగు రోజులు, మూడు రోజులు ఆపేసి కొనుగోలు చేయకుండా చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ రైతు అనే అతను కిరాయి తీసుకుంటే రోజుకు వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు కిరాయి పడుతుంది. మూడు రోజులు ఉంటే ఆరు వేల రూపాయలు ఒక కింటా పత్తి ట్రాక్టర్ కిరాయికే పోతుంది. అలాంటి సమస్యలు ఈ సంవత్సరం కూడా ఉత్పన్నం కాకుండా చూడవలసిందిగా సీసీఐ వారిని కోరుతున్నాను.
సమన్వయం చేస్తూ వచ్చినటువంటి ప్రతి రైతుకి న్యాయం జరిగే విధంగా, సకాలంలో పత్తి కొనుగోలు చేసే విధంగా, రైతుకి గంటల తరబడి లేట్ చేయకుండా, మరి వారు రైతు పత్తి అమ్ముకోవాలనుకుంటే కిరాయి వాహనాలు పట్టుకుని వస్తారు. గంటల తరబడి, రోజుల తరబడి, గతంలో కూడా ఇక్కడ చూస్తే రోడ్డు అంతా బ్లాక్ అయిపోయి ఉండేది. అటువంటి సందర్భంలో కిరాయి వాహనాలు తీసుకుని వస్తే రైతు రైతు వస్తే వెంటనే పంపాలి. రైతుని గంటల తరబడి, రోజుల తరబడి ఉంచుకోకుండా, గతంలో జరిగిన పొరపాట్లు పునరావృతం కాకుండా ప్రతి వచ్చిన ప్రతి రైతు పోగానే పత్తి తీసుకున్నారు, పంట అమ్ముకున్నానని రైతు సంతోషంగా పోవాలి, బాధపడుతూ పోవద్దు. రైతు కన్నీరు పెట్టుకునే విధంగా బయ్యర్స్ కానీ, ఇక్కడ ఈ జిన్నింగ్ మిల్ ఓనర్స్ కానీ మరి అటువంటి పక్షపాతం ఏమాత్రం కూడా చూపెట్టొద్దు. దానికి పూర్తి బాధ్యత భద్రాచలం సెక్రటరీ మరి శేఖర్ గారు వహించాలి. ఇవాళ అనుసంధానంగా ఇద్దరి మధ్య అనుసంధానం చేస్తూ ప్రతి రైతు కూడా సంతోషంగా.